నమస్తే అండి, నా పేరు వెంకటమాధవ్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. Maruti Suzuki Vitara Brezza ZDI variant 2018 model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 27,000 కిలోమీటర్ తిరిగింది. ఆటోమేటిక్ వెహికల్ అండి. ఈ వెహికల్ అమ్మడానికి ఉందని అయితే నేను వీడియో పోస్ట్ చేస్తే ఆ వీడియో మన తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ చెందిన, మహబూబ్ నగర్ డిస్టిక్ నారాయణపేటకు చెందిన అన్నయ్య పేరు అయితే షంషీర్ అలీ. అన్నయ్య అయితే ఈ బండి వీడియో చూసి నాకు ఈ బండి కావాలని చెప్పేసి అయితే నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. ఆ తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఈ రోజు పేమెంట్ చేసి అయితే ఈ బండి అయితే నేను కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. అన్నయ్య వాళ్ళు అయితే రాలేదు. షోరూమ్ ట్రాక్ అడిగారు, షోరూమ్ ట్రాక్ కూడా పంపించాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న ఒక పెట్టాల్సింది కూడా లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. కేవలం 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి ఢిల్లీలో 7,20,000 రూపాయలకి అయితే ఇప్పించానండి. విత్ ఎన్ఓసి తోటి 7,20,000 రూపాయలకి ఇప్పించాను. నా కమిషన్, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే సపరేట్ ఇచ్చారు. ఈ బండి అయితే నేనైతే ఇప్పుడు హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. మహబూబ్నగర్కి చెందిన షంషీర్ అలీ అన్నయ్య పేరు, మహబూబ్నగర్ డిస్టిక్ నారాయణపేట, నారాయణపేట వాళ్ళు తీసుకున్నారు ఈ బండి. ఈ బండి అయితే ఇప్పుడు నేను కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. ఇతనైతే అన్ని కంటైనర్ రెగ్యులర్గా నేను వీళ్ళకే ఇచ్చి పంపిస్తూ ఉంటాను. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసుకోవచ్చండి, ZDI variant, grey colour vehicle అండి. దీని గురించి అయితే నాకైతే చాలా మంది కాల్ చేశారు. సో ఏ వెహికల్ ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళకే వెళ్ళిపోతుంది. చాలా మంది 10,000 20,000 కాడ బార్గెనింగ్ అడుగుతూ ఉంటారు. దయచేసి నేను అందరికి ఒకటే చెప్తున్నానండి, మనకి వెహికల్ నచ్చితే 10-20 వేలు కాడ తీసుకోకండి. మీరు అన్ని లక్షల రూపాయలు పెట్టి బండి కొంటున్నారు, 10,000 రూపాయలు తక్కువకి ఇస్తే సాటిస్ఫై అవుతారండి. మంచి బండి మంచిగా ఉంది, క్వాలిటీ మంచిగా ఉంది, చూడండి ఎప్పుడైనా. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే ఉందండి, కావాలంటే మీరు ఫుల్ వీడియో కూడా చూడొచ్చు. మనం కొన్ని సంవత్సరాలు ఒక బండి తీసుకుంటే దాంట్లో పాటు మనం తిరిగేటట్లు ఉండాలండి. 20,000 రూపాయలు ఈ రోజు తక్కువకి వచ్చిందని మీరు దాని గురించి బార్గెనింగ్ చేసి చేసుకుంటే రేపొద్దున దానికి 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టాల్సింది ఉంటే ఇక తీసుకొని కూడా ఏం ప్రయోజనం అండి. మంచి బండి తీసుకోవాలి, 20,000 30,000 ఎక్స్ట్రా పోయినా సరే మంచి కారు తీసుకొని దాంట్లో తిరుగుతుంటే శబాష్ ఈ బండి బాగుంది అని చెప్పేసి అందరూ అనాలి. అంతేగాని అంత దూరం పోయి ఇదేం బండి తీసుకొచ్చినవరా నాయన, ఇక్కడ దొరకవా బండ్లు అని చెప్పేసి అన్నట్టు ఉండకూడదు. భయ్యా ఐదురా పకడో సేమ్ అజో అన్న. ఓకే ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. మరొకసారి అయితే మళ్ళీ చెప్తున్నానండి, నేను ఏదైనా సరే మన ఛానల్లో వీడియో పెట్టాను అని అంటే అది 100% క్వాలిటీ ఉంటేనే పెడతా అండి. క్వాలిటీ లేకపోతే అసలు ఆ బండి వీడియోనే చేయను నేను, ఎందుకంటే నాకు అవసరమే లేదు. అది కాకపోతే ఇంకొక బండి మంచి బండి వెతుక్కొని అయితే చూస్తాను, కానీ ఏదో ఒక బండి వీడియో పెట్టి అమ్మాలి, ఆత్రం ఆత్రం అమ్మాలని చెప్పేసి అయితే నాకైతే తొందర ఉండదండి. ఏ వెహికల్ ఇచ్చినా సరే పర్ఫెక్ట్ షోరూమ్ ట్రాక్, బాడీ పరంగా 100% క్వాలిటీ ఉంటేనే నేనైతే పెడతాను, లేకపోతే లేదు. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే సార్, thank you. అన్న, थोड़ा ध्यान से लेके जाओ.
ओ, बिल्कुल।
ఓకే.
थोड़ा भी।